Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఆ కాన్సెప్టే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. దీన్నే సింపుల్గా CUE అని అంటారు. మరి ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ ఎందుకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషనో తెలుసుకుందాం. మా టీచర్ చెప్పేవారు, complete urine examination is a poor man's kidney biopsy. అంటే ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అన్న పరీక్షని ఒక ప్రాపర్ వేలో వాడుకొని ఒక ప్రాపర్ వేలో ఇంటర్ప్రిట్ చేస్తే కిడ్నీ బయాప్సీలో ఎంత ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆల్మోస్ట్ అంత ఇన్ఫర్మేషన్ ఈ CUEలో వస్తుందని. అందుకే ఏ హెల్త్ ఎగ్జామినేషన్లో కావచ్చు, ఒక ఉద్యోగానికి అప్లై చేసుకున్నా వారిలో చేయించే most important basic test complete urine examination. ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో కిడ్నీకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ గురించి ప్రాపర్గా అవగాహన వస్తూ ఉంటుంది. అందుకే ఈ CUEని అంత ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ అంటూ ఉంటాం. మరి ఈ CUEలో ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తారు? ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ని ఒక రోజులో ఎప్పుడైనా చేయొచ్చు, ఫాస్టింగ్లో చేయొచ్చు, అన్నం తిన్నాక చేయొచ్చు, ర్యాండమ్గా ఎప్పుడైనా చేయొచ్చు. దీనికి ఒక 40 to 60 ml of urine అవసరమవుతూ ఉంటుంది. ఒక చిన్న కంటైనర్ ఇస్తారు. ఈ కంటైనర్లో యూరిన్ని కలెక్ట్ చేసి ల్యాబ్లో ఇవ్వాల్సి వస్తుంది. ఈ CUEలో వచ్చే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ యూరిన్ యొక్క కలర్. నార్మల్గా అందరికీ యూరిన్ పేల్ ఎల్లో రంగులో ఉంటుంది. అలా కాకుండా యూరిన్ కోలా రంగులో ఉన్నా, యూరిన్ రెడ్గా ఉన్నా అది ఈ CUEలో ఈజీగా తెలిసిపోతుంది. యూరిన్ యొక్క కలర్ని బట్టి రకరకాల డిజార్డర్స్ యొక్క డయాగ్నోసిస్లు మారుతూ ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ CUEలో తెలిసే ఇంకొక ఇంపార్టెంట్ ఎలిమెంట్ యూరిన్లో ప్రోటీన్ లీకేజ్. అంటే యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ ఉందా లేదా, ఉంటే ఏ మోతాదులో ఉంది కూడా CUEలో తెలుస్తుంది. నార్మల్గా మనందరికీ యూరిన్లో ప్రోటీన్ నిల్లు ఉండాలా. అలా కాకుండా CUE పరీక్షలో యూరిన్ ట్రేస్ కనిపించినా, 1+ కనిపించినా, 2+ కనిపించినా, 3+ కనిపించినా అది 100% అబ్నార్మల్. సెకండ్ ఇంపార్టెంట్, యూరిన్లో షుగర్. యూరిన్లో షుగర్ అన్నదానికి ఈ కాలంలో పెద్ద ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే పాతకాలంలో యూరిన్లో షుగర్ కనిపిస్తే ఒక వ్యక్తికి డయాబెటీస్ ఉందేమన్న డౌట్ వచ్చేది. కానీ ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిన రకరకాల మందులు, అది షుగర్ మందులు కావచ్చు, షుగర్ మందులు కాకపోవచ్చు, ఈ మందుల వల్ల యూరిన్లో షుగర్ ఫాల్స్గా కనిపిస్తూ ఉంటుంది. దెర్ఫోర్ ఈ మోడర్న్ ఎరాలో యూరిన్లో కనిపించే షుగర్కి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదు.
బట్ ఒక వ్యక్తికి యూరిన్లో షుగర్ కనిపించిందంటే ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్స్ రెండు: డయాబెటీస్ ఉందా లేదా, లేక మీరు ఏమన్నా మందులు వాడుతున్నారా? డయాబెటీస్ ఉంది అంటే డయాబెటీస్ వల్ల యూరిన్లో షుగర్ రావచ్చు. డయాబెటీస్ లేకుంటే ఆ డయాబెటీస్ ఉన్న కొన్ని రకాల మందుల వల్ల కూడా యూరిన్లో షుగర్ కనిపిస్తూ ఉండొచ్చు. దేర్ఫోర్ యూరిన్లో షుగర్కి ఈ కాలంలో పెద్దగా అటాచ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. యూరిన్ ఎగ్జామినేషన్లో కనిపించే అని తెలుసుకునే మోస్ట్ ఇంపార్టెంట్ మెట్రిక్ లేక పారామీటర్ వచ్చి ఆర్బీసీ, ఎర్ర రక్త కణాలు. ఒక వ్యక్తికి యూరిన్లో లెస్ దాన్ 5 RBC ఉండాలా? అంటే మ్యాక్సిమం మనందరికీ యూరిన్లో ఆర్బీసీ ఏదైనా నిల్ అన్నా ఉంటుంది, లేక లెస్ దాన్ 3 అన్నా ఉంటుంది, లేక లెస్ దాన్ 5 అన్నా కనపడాలా. అలా కాకుండా యూరిన్లో మోర్ దాన్ 5 RBC కనిపిస్తున్నాయంటే అది దేనో ఒకదానికి సంకేతం. యూరిన్లో ఆర్బీసీ కనిపిస్తుందంటే ఏదర్ కిడ్నీ యొక్క ఫిల్టర్స్లో లీకేజ్ ఉండి ఈ ఆర్బీసీ మాలిక్యూల్ యూరిన్లోకి లీక్ అవడం, లేక మన కిడ్నీలో కావచ్చు, కిడ్నీ యొక్క గొట్టంలో కావచ్చు, లేక బ్లాడర్లో కావచ్చు, ఏదైనా చిన్న అల్సర్ ఉన్నా, ఏదైనా కణుతులున్నా సరే యూరిన్లో ఆర్బీసీ కనిపిస్తూ ఉంటుంది. దేర్ఫోర్ యూరిన్లో ఆర్బీసీ మోర్ దాన్ 5 ఉన్నాయంటే 100% ఎవాల్యుయేట్ చేసుకోవాలా. అందుకే లేడీస్ వారి మెన్స్ట్రుయేషన్, వారి సైకిల్ ఉన్నప్పుడు యూరిన్ CUE పరీక్ష చేయించుకోకూడదు. ఎందుకంటే లేడీస్ సైకిల్లో ఉన్నప్పుడు, లేడీస్ మెన్స్ట్రుయేషన్ ఉన్నప్పుడు యూరిన్లో ఆర్బీసీ ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. దేర్ఫోర్ లేడీస్ CUE పరీక్ష చేయించేటప్పుడు ఆ 5 to 7 days పీరియడ్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, యూరిన్లో కనిపించే ఇంకొక most important component pus cells. ఒక వ్యక్తికి 5 దాకా pus cells normal. More than 5 pus cells కనిపిస్తున్నాయంటే అది యూరిన్లో ఇన్ఫెక్షన్ అన్నా ఉండొచ్చు, లేక మరేదైనా కారణాలన్నా ఉండొచ్చు. దేర్ఫోర్ సియుఈలో యూరిన్లో యొక్క ఇన్ఫెక్షన్ కూడా మనం ఇండైరెక్ట్గా గుర్తుపట్టచ్చు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, పస్ సెల్స్ ఉన్న అందరికి కూడా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయని కాదు. ఒక వ్యక్తికి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పాలంటే యూరిన్లో పస్ సెల్స్తో పాటు యూరిన్ సిమ్టమ్స్ అంటే యూరిన్ మంటగా రావడం, యూరిన్ తరచుగా రావడం జరుగుతూ ఉండాలి. కేవలం యూరిన్లో కనిపించే పస్ సెల్స్ను ఒక్కదాన్ని పట్టుకుని యూటీఐ ఉంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అని మనం భావించకూడదు. కానీ ఎవరికైతే యూరిన్లో pus cells more than 5 ఉంటున్నాయో అలాంటి వారిలో ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మరేదైనా వేరే కండిషన్స్ కోసం ఒకసారి మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది. యూరిన్లో ఈ CUE పరీక్షలో గుర్తుపట్టే మోస్ట్ ఇంపార్టెంట్ ఎలిమెంట్ క్రిస్టల్స్. అంటే కొన్ని రకాల యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కావచ్చు, కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొద్ది మందిలో యూరిన్లో తెలుస్తూ ఉంటాయి. మరి క్రిస్టల్స్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, మనందరికీ కూడా యూరిన్లో ఎలాంటి క్రిస్టల్స్ ఉండకూడదు. అంటే మనం బాగా వాటర్ తాగి యూరిన్ ఎగ్జామినేషన్కి ఇస్తే ఈ యూరిన్ శాంపుల్లో ఎలాంటి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కానీ లేక ఎలాంటి కాల్షియం క్రిస్టల్స్ కానీ కనపడకూడదు. అలా కాకుండా యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కనిపించినా లేక కాల్షియం ఆక్సైడ్ క్రిస్టల్స్ కనిపించినా అలాంటి వారిలో ఖచ్చితంగా రెండు రకాల అంశాల గురించి అనాలిసిస్ చేసుకోవాలి. ఒకటి, వారేమన్నా వాటర్ తక్కువ తాగుతున్నారని. వాటర్ బాగా తక్కువ తాగి యూరిన్ కాన్సన్ట్రేట్గా తయారైన కొద్దిమంది క్రిస్టల్స్ కనిపిస్తూ ఉంటాయి.
రెండవది, యూరిన్లో క్రిస్టల్స్ కనిపించడానికి మోస్ట్ ఇంపార్టెంట్ కారణం కిడ్నీ స్టోన్స్. అంటే ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ ఉంటాయో కిడ్నీస్లో, వాళ్ళలో ఈ కిడ్నీ స్టోన్స్ కరిగిపోవడం వల్ల లేక వాటిపైన ఉన్న స్ఫటికాలు రాలడం వల్ల యూరిన్లో ఏదో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కావచ్చు, లేక కాల్షియం ఆక్సైడ్ క్రిస్టల్స్ కావచ్చు, లేక మరీ అరుదుగా సిస్టిన్ క్రిస్టల్స్ కానీ కనిపిస్తూ ఉంటాయి. దేర్ఫోర్ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అనేది ఒక మోస్ట్ వాల్యుబుల్ ఇన్వెస్టిగేషన్. అత్యంత తక్కువ ఖరీదులో మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒక కిడ్నీ పరీక్ష CUE, కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. అందుకే మీరు ఎప్పుడైనా కిడ్నీ పరీక్షలు చేయించుకోవాలనుకుంటే 100% సియుఈని మర్చిపోకండి. ఈ సియుఈని వదిలేసి ఇంకెన్ని పెద్ద పరీక్షలు చేసినా అవన్నీ బూడిలో పోసిన పన్నీరు. అంటే నా కిడ్నీ ఎలా ఉందో కనుక్కుంటాను, సో క్రియాటిన్ పరీక్ష చేయిస్తాను, నా కిడ్నీ ఎలా ఉందో కనుక్కుంటాను, నేను అల్ట్రాసౌండ్ చేయిస్తానంటే there is no point. Kidney పరీక్ష చేయించాలంటే ఒక ఫండమెంటల్గా పనికొచ్చే టెస్టు CUE. ఈ సియుఈతో పాటు మీరు వేరే రకాల పరీక్షలు చేయించుకోండి, కానీ CUE మాత్రం most important test. Without CUE kidney యొక్క పనితీరుని ప్రపంచంలో ఎవరూ కూడా ఇంటర్ప్రిట్ చేయలేరు. మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కిడ్నీ పనితీరు ఎలా ఉందో కనుక్కోవాలంటే complete urine examination, spot urine albumin creatinine ratio and creatinine, GFR, ఈ నాలుగు రకాల పరీక్షలు మోస్ట్ ఇంపార్టెంట్. కేవలం ఒక పరీక్ష ఆధారంగా మాత్రమే కిడ్నీ పనితీరుని ఎవరు కూడా బేరీ చేసుకోలేరు. దేర్ఫోర్ ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మీరు ఎప్పుడన్నా టెస్ట్ కోసం వెళ్ళినప్పుడు never forget to give CUE test. Thank you.